సార్, కార్యక్రమాన్ని సభాధ్యక్షులు ముందుగా మన పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుని శ్రీమతి వై హేమలత గారిని జగన్ గారు మరియు పునీత మనకి పాఠశాల
బాలకృష్ణ రండి. లోకేష్.
సార్ ఎలా చూడండి సార్, ఎలా చూడండి, ఎలా చూడండి, నేను చెప్తాను. ఎలా చూడండి ఒకసారి. Okay sir. మా తల్లి నమస్కారం సార్, ఎలా చూడండి. Okay sir. Okay అండి. ఎలా చూడండి. కానీ ఎలా చూడండి ఒకసారి. Okay ready. Okay sir.
కళ్ళు మూయకండి, ఎవరు మాట్లాడితే సైలెన్స్. వెనకాల సైలెన్స్.
గోరగనమూడి రోడ్లో దాదాపు 40 సంవత్సరాల నుంచి ఎన్నో వందల వేల సార్లు తిరిగి ఉంటాం. కానీ ఎప్పుడు ఫస్ట్ టైం మీ స్కూల్కి వచ్చిన, మీ స్కూల్కి ఇలా రావడం జరిగింది. చాలా అదృష్టం, చాలా సంతోషం. నేను చాలా స్కూల్స్కి, నేను ఫిల్మ్ యాక్టర్ అయిన తర్వాత చాలా స్కూల్స్, ఎన్నో వందల స్కూల్స్కి వెళ్ళి ఉంటాను. ఇన్వైటీగా, గెస్ట్గా, ఏదో ఫంక్షన్ అకేషనల్గా వెళ్ళి ఉంటాను. వెళ్ళిన ప్రతిసారి చాలా గొప్పగా ఫీల్ అవుతుంటాను. చిన్నప్పుడు అర్థమయ్యేది కాదు, మనం బడి అంటే గుడి లాగానే దేవాలయం అంటే. ఎస్, నిజంగానే దేవాలయం. మన జీవితం కరెక్ట్ దారిలో నడవాలి అంటే ఫస్ట్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అఫ్కోర్స్ మన అమ్మా నాన్న ఉన్నారు మన దారిలో నడిపించడానికి. అంతకంటే ముఖ్యంగా ఫస్ట్ ఇక్కడి నుంచే మన లైఫ్ పర్ఫెక్ట్గా మనం టీచర్స్ చెప్పింది చెప్పినట్టు విని వాళ్ళు చెప్పిన పాఠాలు జీవిత పాఠాలు అవ్వచ్చు, మన పుస్తకాలకు సంబంధించిన పాఠాలు అవ్వచ్చు, అవి పాటించామంటే మన లైఫ్ డెఫినెట్గా 100% చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ గొప్ప వాళ్ళు ఉన్నారు చూసారా, ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీకు ఈజీగా తెలియటానికి పేర్లు చెప్తున్నాను. లైక్ అబ్దుల్ కలాం గారు greatest scientist, Sachin Tendulkar greatest sportsman, legend, Bharat Ratna, and Sudha Murty గారు బెంగళూరు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు వైఫ్, అండ్ సునీత విలియమ్స్ మన ఇండియన్ ఆరిజిన్, స్పేస్లో ఉన్నారు, తొందరలో వస్తారు ఆవిడ. మొన్నటిదాకా వైస్ ప్రెసిడెంట్ కమలా హ్యారిస్ మన ఇండియన్ ఆరిజిన్. వీళ్ళందరూ ఎందుకు గొప్ప వాళ్ళు అయ్యారు, ఎలా అయ్యారు అని ఆలోచించారనుకోండి, మీరు కూడా తప్పకుండా అవుతారు, డెఫినెట్గా అవుతారు. మనకున్న పరిధిలో మనం అవుతాం. మీ ఊర్లో కావచ్చు, మీ జిల్లాలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, లేదా ప్రపంచంలోనే కావచ్చు. సత్య నాదెళ్ల ఉన్నారు, is a CEO. So Google CEO Sundar Pichai is from Kerala. వీళ్ళందరూ మనలాగే ఇలాంటి స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళే. ఇలాంటి మీరు చిన్న స్కూల్ అని ఫీల్ అవ్వకండి. మీరు చిన్న స్కూల్ అని మనసు పెద్ద చేసుకుని కాన్సన్ట్రేట్ చేసి టీచర్స్ చెప్పింది విన్నారంటే మీరు ఎక్కడికో వెళ్తారు. మీరు ఏ హైదరాబాద్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, లేకపోతే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఉంది, కాదు. చదువు ముఖ్యం. అక్కడ చదివి పాడైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, నాశనం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. Concentrate, concentrate. I'm seriously telling. అంటే మేడం కూడా సీరియస్ విషయాలు చెప్పాను, నేను కూడా ఇలా చెప్తున్నాను అనుకోవద్దు. బట్ మీరు ఎంత జాగ్రత్తగా విని అవి మనసులోను బ్రెయిన్లో పెట్టుకున్నారంటే మీరు చాలా గొప్పవాళ్ళు అవుతారు, గొప్పవాళ్ళు అవ్వాలి. That is the only option, there is no option. మిమ్మల్ని అందరూ ప్రైజ్ చేయడానికి, మిమ్మల్ని పొగట్టడానికి, మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకోవడానికి, మీరు గొప్పోళ్ళు అని చెప్పడానికి this is the only option. మీరు బాగా చదువుకోండి, లేదా బాగా స్పోర్ట్స్లో పైకి రండి, లేదా పాలిటిక్స్లో పైకి రండి. సినిమాలు తక్కువ చూడండి. నేను సినిమా యాక్టర్ని ఇలా చెప్తున్నాను అనుకున్నారా? కాదు. సినిమాలు తక్కువ చూడండి, మొబైల్స్ తక్కువ చూడండి, ఎక్కువ చదవండి, జనరల్ నాలెడ్జ్ ఎక్కువ గెయిన్ చేయండి. అండ్ ముఖ్యంగా, అత్యంత అతి ముఖ్యంగా హీరోయిన్ని ఫాలో అవటం మాత్రం సున్నా, జీరో ఉండాలంతే. వాళ్ళ డ్రెస్సింగ్లు కానీ వాళ్ళ లైఫ్ స్టైల్స్ కానీ మీరు కనుక ఫాలో అయ్యారంటే there is a matter, we are finish.
జాగ్రత్త. వాళ్ళ గురి వాళ్ళ మెరుపులా కనపడుతూ ఉంటారు అంతే. ఆ లైఫ్ చాలా డేంజరస్ లైఫ్. వాళ్ళు మాత్రం ఫాలో అవ్వద్దు. ప్రభాస్ని ఫాలో అవ్వండి, జూనియర్ ఎన్టీఆర్ని ఫాలో అవ్వండి.
మీరేమైనా అబ్జర్వ్ చేశారు సార్ పిల్లల్ని, ఆడపిల్లల్ని?
అండ్ లైక్ నేను అంటే పేర్లు చెప్తున్నాను కాదు, హీరోయిన్స్ ఫాలో అయ్యారంటే వాళ్ళ స్క్రీన్ లైఫ్ అంత బ్రహ్మాండంగా ఉంటుంది, ఆఫ్ the screen life కూడా బాగుంటుంది. ఏదైనా మనకి ఏదైనా ఆపద వచ్చింది అనుకోండి, వాళ్ళకి 10 లక్షలు, కోటి రూపాయలు, 10 కోట్లు ఇలా ఇస్తున్నారు. వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. They really idols. చాలా గొప్పవాడు. నేను మగోనని లేకపోతే సినిమాలో ఉన్నాను హీరోని సపోర్ట్ చేస్తున్నాను కాదు. You observe, మీరు అబ్జర్వ్ చేయండి. రామారావు గారు అవ్వచ్చు, నాగేశ్వరరావు గారు అవ్వచ్చు, వాళ్ళు సినిమాలో కష్టపడ్డారు, బయటకు వచ్చి మన కోసం కష్టపడ్డారు. సొసైటీకి ఎప్పుడు మంచి మెసేజ్ ఇస్తానే ఉన్నారు. మంచి మెసేజ్, మంచి మెసేజ్, మనం గొప్ప వాళ్ళని ఇంకోటి ఇంకోటి ఇంకోటి. I and congratulate net బాల్లో ఈ ప్రైజ్ సంపాదించిన మీ అందరికీ. సేమ్ వాళ్ళే కాదు, 10 మంది 11 మంది ఉన్నారు. మీరు కూడా రేపు ఇంకో స్పోర్ట్లో, ఇంకొక ఈవెంట్లో, ఇంకో డిబేట్లో, దేంట్లో మంచి పేరు తెచ్చుకోవాలి. అందరూ పైకి రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you all. Love you.
స్కూల్లో చదువుకున్నా ఇక్కడ బేబీ గారు అవనండి, మేము అవనండి, మేము చదువుకునేటప్పుడు ఈ పాకలు ఉండేవి, పాకలు ఉండేవి. తర్వాత ఈ బిల్డింగ్ కట్టింది కూడా మేము, స్కూల్ బిల్డింగ్ మా ఫాదర్ వాళ్ళే కట్టారు. అది అదే స్కూల్లో మరి ఈరోజు పిల్లలందరి ముందు ఇలా మాట్లాడుతున్నా నాకు ఆనందం.
చెప్పు మరి మీ నాన్న.
ముఖ్యంగా చిన్నపిల్లల దినోత్సవం, ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మీ అందరికీ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని, ఎందుకంటే ఈనాటి పౌరులే ఈనాటి పిల్లలే రేపటి పౌరులని మన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు పిల్లల గురించి ఎంతో చక్కగా వివరించేవారు. ఆయన కూడా మన స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాగే ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రాజ్యాంగంలో బాల కార్మికులుగా పిల్లలు మిగిలిపోకూడదు, చదువు ద్వారానే వారి స్థితిగతులు మారుతాయని ఒక చట్టం తీసుకొచ్చి పిల్లలందరూ కూడా పనిలో ఉండకూడదు, బడిలో ఉండాలి అనే ఒక నినాదంతో ముందుకెళ్ళిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన కూడా మనం చదువు విషయంలో స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న మా గురువు గారు కల్దిండి లక్ష్మీ నరసింహరాజు గారు కీర్తిశేషులు, ఆయన దగ్గర నేను సుమారు ఒక 12 సంవత్సరాలు ఆయన నేను ఆయన ఆధ్వర్యంలో బీజేపీలో పనిచేయడం జరిగింది. అలాగే వారి కుమారులు సత్యనారాయణ రాజు గారి దగ్గర నేను హైదరాబాద్లో హోటల్లో పనిచేయటం సూపర్వైజర్గా చూసుకునేవాడిని. అలాగే వారి తండ్రి గారు కేఎల్ఎన్ రాజు గారు ఎప్పుడూ కూడా చదువుకునే వాళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు కూడా మా పేటలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఆయన ఇంటికి పిలిచి వాళ్ళని అభినందించడం, వారిని ఇంకా ప్రోత్సహించడం చేసేవారు. నాతోటి ఎప్పుడు కూడా మీ ఇద్దరం మాట్లాడుకునేటప్పుడు చదువు విషయంలో మనం ముందుండాలి, పేదరికాన్ని ప్రార్థన ఒక చదువు ఒకటే అని ప్రతిరోజు ఆయన జ్ఞాపకం చేసేవారు. ఆయనకి చదువు అంటే అంత ఇష్టం. వారి పిల్లలు కూడా చదువుకోవాలనే అనే ఒక సంకల్పంతో ఆయన ముందుకెళ్ళేవారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకోవటం, ఆయన జ్ఞాపకార్థం ఈ గిఫ్ట్లు కూడా వారి కుమారులు అందించడం అనేది చాలా అభినందనీయం. వారికి కూడా మేము ప్రత్యేకంగా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.